అయితే సోదరులారా, పెద్దలారా, ముఖ్యంగా రెండో వాక్యంలో అల్లాహ్ తబారక్ తాలా చెప్పినట్టు నమాజ్ అయినా అల్లాహ్ సంతోషం కోసం చేయాలి, ఖుర్బానీ కూడా అల్లాహ్ సంతోషం కోసమే చేయాలి. అయితే ఇప్పుడు ఖుర్బానీ ఏదైతే ఇప్పుడు ఈదుల్ అద్హా బక్రీద్ పండుగ వస్తుందో, ఖుర్బానీ ఎవరి మీద వాజిబ్ అవుతుంది, ఎవరి మీద తప్పనిసరి? అయితే మరి ఈ ఖుర్బానీ కోసం ఏం చెప్పారు ధార్మిక పండితులు అంటే, చాలా వివరంగా ఈజీగా అర్థమైపోయేటువంటి విధంగా ఖురాన్ మరియు హదీస్ వెలుగులో ఏ వ్యక్తి దగ్గర అయితే డబ్బు, బంగారము, వెండి కలిపి మరియు అతడు వ్యాపారంలో పెట్టే డబ్బు కూడా కలిపి యాభై రెండు తులాల వెండి రేటుకి సమానంగా అయిపోతాయి, వెండి రేటుకి సమానంగా అయిపోతాయి. తులం ఇప్పుడు ఉదాహరణకి ఒక వెయ్యి రూపాయలు ఉందనుకోండి, అంటే ఉదాహరణ చెప్తున్నాను, నాకు తెలీదు, ఒక యా వెయ్యి రూపాయలు ఉందనుకోండి, యాభై రెండు తులాలన్నర వెండి అంటే యాభై రెండు వేల ఐదు వందలు మన దగ్గర ఉంటే గనుక డబ్బు రూపంలో అయినా, బంగారం రూపంలో అయినా, వెండి రూపంలో అయినా, లేదా ఇప్పుడు నేను ఉదాహరణకి వ్యాపారం చేస్తున్నా, అందులో నేను ఒక పెట్టుబడి పదిహేను వేలు పెట్టానండి, ఒక పదిహేను వేల రూపాయలు బంగారం, ఇరవై వేల రూపాయలతో బంగారం ఉంది నా దగ్గర, ఒక పదివేల రూపాయలు వెండి ఉంది, అలాగే కొంచెం డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ కలిపితే యాభై ఐదు వేలు అయిపోయినాయి, సారీ యాభై రెండు వేల ఐదు వందలు అయిపోయినాయి ఉదాహరణకి. ఇప్పుడు నాకు ఏవైతే ఖర్చులు ఉన్నాయో ఇవన్నీ అందులో తీసేగా ఇవి మిగలాలి. ఇంటి నెలద్ది, షాపు నెలద్ది, కరెంటు బిల్లులు, ఇంట్లో ఖర్చులు, ఇవన్నీ తీసేగా ఈ డబ్బులు మిగలాలి, యాభై రెండు వేల ఐదు వందలు మిగలాలి. నాకు అప్పు కూడా ఉండకూడదు, మళ్ళీ ఈ అప్పులు కూడా తీసేయగా యాభై రెండు వేల ఐదు వందలు వెండి రూపంలో, బంగారం రూపంలో, నా దగ్గర ఉన్న డబ్బు రూపంలో, నా వ్యాపారంలో ఉన్నటువంటి పెట్టుబడి రూపంలో ఉంటే నా మీద కుర్బానీ వాజిబ్ అయిపోద్ది, నా మీద కుర్బానీ వాజిబ్ అయిపోద్ది. దురదృష్టం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఈ రోజున హజ్ చేయడం కోసమైనా, కుర్బానీ ఇవ్వడం కోసమైనా, జకాత్ ఇవ్వడం కోసమైనా మాట్లాడినప్పుడు పేదోళ్ళు అయిపోతారు మనోళ్ళు కొద్దిమంది. మీరు అన్నట్టు అంత లేదండి నా దగ్గర, అంత డబ్బేం లేదు నా దగ్గర పెద్ద. ఒక పక్క సైట్లు కొనేస్తుంటారు, ఒక పక్క ఫోన్లు మార్చేస్తుంటారు, ఒక పక్క బళ్ళు మార్చేస్తుంటారు. కానీ ఏం చెప్తారు? ఖర్చు పెట్టడానికి జకాత్ ఇచ్చే టైంలో, హజ్ చేయాల్సిన టైంలో, కుర్బానీ ఇచ్చిన టైంలో మీరు అనుకున్నట్టు అంత లేదు భయ్ మన దగ్గర, అంటేనే ఇవన్నీ కొనేస్తుంటారు. ఇది దురదృష్టం.
అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బక్రీద్ నెలలో ఈ కుర్బానీ అనేటువంటి ఆచరణ విడిచిపెట్టకండి. మీరు ఉండే ప్రదేశంలో మీకు కుర్బానీ చేసే స్తోమత ఉండి కుర్బానీ చేసే అవకాశం లేకపోతే మీ తరపున Telugu Islam యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు సామూహిక కుర్బానీ ఏర్పాటు చేయడం జరిగింది. మీలో ఎవరైనా ఈ సామూహిక కుర్బానీలో భాగం పంచుకోవాలి అనుకుంటే ఒక భాగం వచ్చి మూడు వేల ఏడు వందల రూపాయలు. ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క నెంబర్కి కాంటాక్ట్ చేయండి, eight double three two nine three two nine seven two. అదేవిధంగా మీలో ఎవరైనా మీ చనిపోయినటువంటి పెద్దవాళ్ల పేరు మీద కుర్బానీ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. అదేవిధంగా మీరు మీ పిల్లల యొక్క పేరు మీద కుర్బానీ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. ఇవన్నీ నఫిల్ యొక్క కుర్బానీలు అవుతాయి. అయితే మీ మీద ఉన్న వాజిబ్ ముందు పూర్తి చేసుకోవాలి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.